చెప్పినట్టుగా మరి బాధ నుంచి నివృత్తి పొందడం కాదు కానీ ఆ, మరి ఆయన ఆ, ఈ యొక్క రిటైర్మెంట్ కాబట్టి తప్పనిసరిగా అందరూ పొందవలసిందే. అరవై రెండు సంవత్సరాలు వస్తే అందరూ రిటైర్మెంట్ కావాల్సిందే. సెకండ్ ఇన్నింగ్స్ అనేది రేపటి నుంచి ఆయన చేయబోతున్నారు కాబట్టి ఆ, వారి వారు చేసిన సేవను మనందరము మరి గుర్తు చేసుకుని వారికి ఘనమైన వీడ్కోలు ఈ రోజు ఇవ్వబోతున్నాం. కాబట్టి వారు మరి యొక్క ఆ సెకండ్ ఇన్నింగ్స్లో చక్కటి ఆరోగ్యం, ఆరోగ్య ఐశ్వర్యాలతో కలకలలాడుతూ చక్కగా కుటుంబంతో చక్కగా గడపాలని చెప్పేసి కోరుకుంటూ, ఆ, మరి ఈ సందర్భంగా శ్రీరామచంద్రమూర్తి గారికి వారి సతీమణి గారికి ఉద్యోగ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you sir.
Thank you sir. మరి ఆయన సౌమ్యత్వం, అధికారుల సమన్వయంతో ఆయన నిర్వహించిన ముప్పై ఆరు సంవత్సరాల నిర్వహణ శాశ్వత జీవితం అంటే సెకండ్ ఇన్నింగ్స్ అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలుతో ఆయన ఉండాలని ఆశీస్సులు అందజేసినటువంటి హనుమంతరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి విద్యాశాఖ అధికారి గారు అయినటువంటి షేక్ షలీం బాషా గారు మరి అర్జెంట్ పనుల మీద వెళ్ళవలసి ఉంది. ఒక్క నిమిషం సార్. ఆయన వచ్చారు, పాఠశాలలను ప్రగతి నడిపిస్తున్నారు. ఆయన వచ్చారు, ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరిస్తున్నారు. ఆయన వచ్చారు, పాఠశాలలో జరిగిన ఎలాంటి సమస్యలైనా సమస్యతో సరిచేస్తున్నారు. ఆయన వచ్చారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాను పదవ తరగతి ఫలితాల్లో ద్వితీయ స్థానంలో నిలిపారు. ఆయన వచ్చారు, రెండు వేల ఇరవై ఐదు డిఎస్సి ద్వారా ఎంపికైన ఉపాధ్యాయులకు దిశాదశ నిర్దేశనం చేశారు. ఆయన వచ్చారు, రెండు వేల ఇరవై ఐదు డిఎస్సి ద్వారా ఎంపికైన ఉపాధ్యాయుల సభలో యూనియన్ నాయకులతో మాట్లాడించి సరికొత్త ఒరవడిని సృష్టించారు. ఆయన వచ్చారు, పాఠశాలల్లో సున్నిత విషయాల పట్ల సున్నితంగాను, కఠిన విషయాల పట్ల కఠినంగాను వ్యవహరించి తనదైన శైలిలో పాఠశాలలను ముందుకు నడిపిస్తున్నారు. ఆయన వచ్చారు, వ్యాయామ ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరిస్తూ పాఠశాల విద్యాక్షేత్ర అవసరాల్లో వారి సేవలను పరిపూర్ణంగా వినియోగిస్తూ మా స్కూల్లో ఎంఎన్ పవన్ కిషోర్ లాంటి శిష్యగణం సహకారంతో మరింత ఉత్సాహంగా ముందుకెళ్తున్నారు. ఆయన వచ్చారు, చదువులమ్మ నిలయాల్లో తనకు అభిలషణీయమైన క్రీడారంగాన్ని ప్రోత్సహిస్తూ ఎందరో విద్యార్థులను క్రీడారంగంలో ఉత్తమ విద్యార్థులుగా, ఉత్తమ క్రీడాకారులుగా మలుస్తూ రేపు రాబోయే కోనసీమ క్రీడోత్సవాలు టూ పాయింట్ జీరోకి సన్నద్ధమవుతూ కలెక్టర్ గారు అలాగే అందరి సహకారంతో మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళటంలో ఆయనకు ఆయనే సాటి అని అనిపించారు. ఆయనే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా విద్యాశాఖ అధికారి డాక్టర్ సలీం బాషా గారు. గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారి వారిని సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా ముక్కామల జడ్పీటీ హై స్కూల్ విద్యా కమిటీ ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుల తరఫున సవినయంగా ఆహ్వానిస్తున్నాం సార్. Welcome sir. C M O గారు శ్రీ సుబ్రహ్మణ్యం గారి వేదిక మీద రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం.
వీడియో తీరు ఇప్పుడు స్టార్ట్ చేయండి.
అందరికీ నమస్కారం అండి. స్టేజ్ పైన ఉన్నటువంటి హెచ్ఎంస్, అలాగే వ్యూవర్స్, టీచర్స్, స్టేజ్ ముందు ఉన్నటువంటి టీచర్స్, మరి శ్రీరామచంద్రమూర్తి గారి బ్లడ్ రిలేషన్స్, అలాగే గ్రామస్తులు, అలాగే ఎస్ఎంసి చైర్మన్ గారు, విద్యార్థులందరికీ కూడా సాధారణంగా ఈరోజు అంటే ఆల్రెడీ శ్రీరామచంద్రమూర్తి గారు రిటైర్డ్ అయిపోయి ఈ రోజుకి సిక్స్ ఇయర్స్ అయిపోయింది, సిక్స్త్ డే. మరి దాన్ని పురస్కరించుకొని ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం చాలా చక్కటి వాతావరణంలో జరుగుతుంది. ఎందుకంటే థర్టీ ఫస్ట్ చూసినట్టుగైతే మనకి వర్షం పోయింది, కానీ కొంచెం తుఫాన్ యొక్క వాతావరణం అది ఉంది. ఈరోజు చాలా చక్కగా ప్రశాంతంగా ఏం డిస్టర్బెన్స్ లేకుండా మీరందరూ చక్కగా భోజనం చేయొచ్చు, కొద్దిసేపు మాట్లాడే అవకాశం ఉంది. ఇదో మంచి రోజు ఈరోజు. మరి మీ పిల్లలు మీరందరూ మీ హెచ్ఎం గారిని చూసారా? ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు మీ దగ్గర? ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయిందా? ఇక్కడ ఫోర్ ఇయర్స్ నుంచి చూసారు. మీ మాస్టర్ని హెచ్ఎం గారిని చూసి ఏమైనా నేర్చుకున్నారా? కనీసం ఈ రోజైనా నేర్చుకోండి. ఏంటది? మీ హెచ్ఎం గారి లాగా మంచి ఉద్యోగం చేసి ఏంటి బాగా ఉండాలని. ఇప్పుడు ఏదైనా ఫంక్షన్ చేస్తే ఒక ఫంక్షన్ నుంచి మనం కొన్ని నేర్చుకోవాలి, ఒక ప్రోగ్రామ్ చేస్తే కొన్ని నేర్చుకోవాలి. ఈరోజు మీ హెచ్ఎం గారు ఆయన ఒక సామాన్యమైనటువంటి సెకండ్ గ్రేడ్ టీచర్గా రిక్రూట్ అయ్యి, ఆ తర్వాత స్కూల్ అసిస్టెంట్గా, అలాగే ఒక హెచ్ఎంగా చాన్నాళ్ళు పనిచేశారు. పనిచేసి విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులతో మన్ననలు పొంది మరి తనపై అధికారులతో కూడా చక్కటి మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేశారని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి విద్యార్థులు ఏంటంటే, మనం ఒక కార్యక్రమం జరిగిందంటే అనేలు ఏంటి అప్పుడే నడుము వాల్చేసారు, ముసలోళ్ళు అయిపోయారా ఎరా నడుము తమ్మ పడిపోతుంది అనయ్య సరే కూర్చో.
మనం ఏ ప్రోగ్రాం జరిగినా కొంత నేర్చుకోవాలి. ఈ మిమ్మల్ని కూర్చోబెట్టి ఊరకనే కూర్చోబెట్టారనుకున్నారా అంటే మీరు నేర్చుకోవాలి, తెలుసుకోవాలని మీ మాస్టర్ని అనుసరించాలి, మీ స్కూల్లో ఉన్న టీచర్ని అందరిని అనుసరించాలి. ఎలాగ సార్ వాళ్ళు ఎలా ఉన్నారు, ఎలా వస్తున్నారు, పాఠాలు ఎలా చెప్తున్నారు, మరి ఇంత పెద్ద ఉద్యోగాలు ఎలా చేస్తున్నారు, వాళ్ళ ఇన్స్పిరేషన్ తీసుకొని మీరు కూడా బాగా చదువుకొని మంచి పొజిషన్కి వెళ్ళడానికి ప్లాన్ చేసుకోవాలి. అది ఈ యొక్క దీని యొక్క ఉద్దేశం. ఎస్ఎంసి చైర్మన్ గారు ఉన్నారు కాబట్టి ఒక విజ్ఞాపన ఏంటంటే, ఈ పాఠశాల చాలా తక్కువ స్ట్రెంగ్త్, రెండోది ఏంటంటే కొంచెం ఇరెగ్యులారిటీ ఉందని చెప్పేసి నాకు అక్కడక్కడ వింటా ఉంటాను. కొంచెం మీరు మీ గ్రామస్తులు కొంచెం కాన్సన్ట్రేట్ చేస్తే చాలా చక్కటి మంచి స్కూల్ అవుతుంది. మంచి క్వాలిఫైడ్స్, ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి టీచర్స్ ఉన్నారు, బాగా చెప్పే టీచర్స్ ఉన్నారు.
మూసేయకండి.
కొంచెం మీరు కూడా గ్రామం తరపున సహకరిస్తే చాలా బాగుంటుంది. అదేవిధంగా ఈ ఇప్పుడు సాధారణంగా ఏంటంటే మా మోకా ప్రకాష్ గారు చెప్తున్నారు, నిన్న గొంతులో కనిపించారు, ఇవాళ సందులో కనిపిస్తున్నారు.
ఏం తెరుస్తారే?
నా బాధ్యత ఏంటంటే నా ఫ్యామిలీలో మెంబర్స్ వాళ్ళు ఎవరైనా కావచ్చు, సెకండ్ గ్రేడ్ టీచర్ కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, హెచ్ఎం కావచ్చు, ఎంఈఓ కావచ్చు, డిప్యూటీ కావచ్చు, నా దగ్గర ఎవరు పని చేసినా సరే నేను పిలిస్తే డెఫినెట్గా వెళ్తాను. వాళ్ళు నా టీచర్సే, నాతో పని చేసిన వాళ్ళే, నా ఫ్యామిలీ మెంబర్సే. నాకు ఏ తారతమ్య భేదాలు లేవు. అది నా ఉద్దేశం. ఎక్కడైనా సరే మనం సాధారణంగా ప్రతి ఒక్కళ్ళు అనుకుంటారు ఈ సమస్య ఈ గ్రామంలో ఆ చివర ఎక్కడో ఒక సమస్య, కరోనా టైంలో
ఏమన్నా ఉపన్యాసాలు అయిపోయా?
సమస్య ఆ ఊరు గ్రామంలో ఆ చివర ఎక్కడదో సమస్య అనుకుంటారు. సమస్య స్టార్ట్ అయితే ఒక చివరి నుంచి స్టార్ట్ అవుతుంది, అది రాను రాను మధ్యలో వస్తుంది, ఆ తర్వాత మన దగ్గరికి వచ్చేస్తాయి. కాబట్టి ఏంటంటే గ్రామ సమస్య అయినా స్కూల్ సమస్య అయినా అది ఒక ఉపాధ్యాయుడి సమస్య అయినా మనం అందరం కూడా సమిష్టిగా పనిచేయాలి. పనిచేసి ఇష్యూని సమస్యని పారదోలాలి. అది ముఖ్య ఉద్దేశంగా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే
నమస్తే.
చిన్న చిన్న
రా రా బాబు రా, రా బాబు రా, వీడియోలోకి రా. సరదా పడి ఉంటుంది,
అంత స్టోరేజ్ ఎక్కడ వస్తుంది మీకు?
అది వస్తుంది చేయడమే.
మధ్య మధ్యలో పాస్ చేయొచ్చు.
ఆ? అలా ప్రకృతిగా.
ఫ్యామిలీ అందరికీ మంచి ఆరోగ్యాన్ని, మంచి లైఫ్ని ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
నమస్తే.
Thank you very much sir. ఈరోజు చాలా బిజీ షెడ్యూల్ ఉన్నా సరే మా స్కూల్లో కార్యక్రమానికి మా గురువు గారు రావడం, మా హెచ్ఎం గారు ఒక సంవత్సరం క్రితం నన్ను అడిగారు, సార్ మీరు రిటైర్మెంట్ ఫంక్షన్ చేసుకోనండి వద్దండి అన్నారు. అలా కాదండి అన్నారు, మీ గురువు గారు వస్తే బాగుంటుందండి అని అన్నారు ఎప్పుడో. ఈరోజు ఆ కోరిక నా రూపంలో నెరవేర్చినందుకు మా గురువు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మీరేం?
డివైఓ రామచంద్రపురం మూర్తి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాను.
నమస్తే. నమస్తే.
ఒక్కసారి మా గురువు గారి గురించి ఒకే ఒక్క మాట చెప్తున్నాను, విద్యార్థులు నేర్చుకుంటారని ఆల్రెడీ ముందు చెప్పాను. ఎప్పుడూ కూడా ఎవరినే తోలనాడకూడదు. రెండు వేల రెండులో మా గురువు గారి దగ్గర నేను చదువుకున్నప్పుడు నేను ఆయన కూడా ఉండేవాడిని. సహజంగా డ్రిల్ మాస్టర్ని పిల్లలు ఎక్కువ ఇష్టపడతారు. నాకు కూడా చాలా మంది ఫాలోవర్స్ కానీ వెనకాల ఉన్నారు, పనులు చేస్తారు. కానీ చదువుకోవాలి. సార్ నాకు ఒకటే చెప్పేవారు, ఇప్పుడు చదువుకోవాలి చదువుకోవాలి అని చెప్పేవారు. ఆయన చెప్పిన ఆ మంచి మాటల వల్ల నేను ఈ స్టేజ్లో ఉన్నాను. అంతేకాకుండా సార్ కూడా చెప్పేవారు, ఖాళీగా ఉండేవారు కాదు. ఆయన ఖాళీగా ఉన్నప్పుడు కూడా చదువుకుంటూ ఉండేవారు, ఎన్నో పరీక్షలు రాస్తూ ఉండేవారు. ఆ పరీక్షలు రాసిన ఫలితమే ఇవాళ నేను నివసిస్తున్న ఈ జిల్లాకి, కోనసీమ జిల్లాకి డిఈఓగా నా గురువు గారు రావడం నా అదృష్టం, ఎవరికి లేని అదృష్టం. కానీ ఆయన ఎదుర్కొని నేర్చుకోవాలి. ఎంత ఎదిగినా ఒదిగుంటారో ఆయన డిఈఓని ఎక్కడ అహంకారం చూపించరు. పొద్దున్న ఎనిమిది గంటలకు చేసిన ఫోన్ ఎంత నీట్గా మాట్లాడతారో రాత్రి పది గంటలకు చేసిన ఫోన్ కూడా అదే నీట్గా మాట్లాడతారు. ఎవరింటికి వచ్చినా సరే కూర్చోబెట్టి మాట్లాడే సంస్కృతి అయింది, సంస్కారం అయింది. ఒక్కోసారి ఎక్కడో కోపడతా ఉండొచ్చు, మనిషి సహజం.
ఎవరికి హాని చేయని మనస్తత్వం అయింది, ఎవరికైనా సరే హెల్ప్ చేసి గుణం అయింది. అటువంటి గురువుకి నేను శిష్యుడిని అవడం, ఈ స్కూల్లో పనిచేయడం, నా ఆ జిల్లాకి డిఈఓగా మా గురువు గారు రావడం నేను చేసుకున్న ఎన్నో ఎన్నో జన్మల అదృష్టం.
ఓ.
మా గురువు గారికి ఎన్ని జన్మలు ఇచ్చినా సరే నేను రుణపడి ఉంటాను. ఆయన ఇంకా మంచి మంచి ఉన్నత స్థాయిలోకి ఆర్జేడి జేడీ సర్వీసెస్లో కంపల్సరీ వెళ్తారు. ఆయన ఎప్పుడున్నా సరే, ఆయన ఎక్కడున్నా సరే ఆయుర ఆరోగ్యాలతో అద్భుతమైన లైఫ్ అనుభవించాలని ఆయనకి ఆ దేవుడు ఆశీస్సులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సార్కి సమయభావం వల్ల ఎవరో ఇంకా ప్రోగ్రాం జరుగుతుంది. సార్ ఒక్కసారి మా స్కూల్ తరపున సార్ చిన్న సన్మానం, తర్వాత సార్ మా హెచ్ఎం గారికి చిన్న సన్మానం చేసి బయట మిగిలిన కార్యక్రమం జరుగుతుంది. అన్యదా భావించొద్దు, మిగిలిన వాళ్ళు సపోర్ట్ చేయవలసిందిగా కోరుచున్నాను.
Thank you doctor Sheikh Saleem Basha గారిని మా పాఠ మరి డిఓ గారు, అలాగే ఎంఈఓ గవర్నమెంట్ ప్రిన్సిపల్ గారు, కార్యక్రమాన్ని మరొక నిమిషాలు నడిపిస్తారు. Thank you sir. పాఠశాల తరఫున వారి చిరు సత్కారాన్ని అంగీకరించిన మన జిల్లా విద్యాశాఖ అధికారి సలీం బాషా గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు మన సన్మాన గ్రహీత శ్రీ ఎంఎస్ఆర్ మూర్తి గారు వారి దంపతులకి జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీ షేక్ సలీం బాషా గారు ఘనంగా సత్కరిస్తున్నారు. వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి కార్యక్రమంలో డిసిపి సెక్రటరీ అభిమాన్ గారు, అలాగే డివిఈఓ వెంకటేశ్వరరావు గారు, అలాగే ఎంఈఓ, హెచ్ఎం యూనియన్ నాయకులు ఈ కార్యక్రమానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
నేషనల్ పిల్లలు అనిల్, అఖిల్ ఎక్కడున్నా వేదిక మీద రావాల్సిందిగా, అర్జెంటుగా రావాల్సిందిగా కోరుతున్నాం. అనిల్, అఖిల్, అనిల్, అఖిల్.
తీసేయండి. Okay okay.